నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాచలం నియోజకవర్గంలో మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ ముఖ్య కార్యకర్తలతో మండలాలలో విస్తృత సమావేశాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో శనివారం మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ కోరిక బలరాం నాయక్ భద్రాచలం నియోజకవర్గంలో పర్యటనలో భాగంగా చర్ల మండలంలో శ్రీనివాస కళ్యాణ మండపం హాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ మాట్లాడుతూ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేశానని గుర్తు చేశారు. మళ్లీ తిరిగి ప్రజలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమిష్టి కృషితో పార్లమెంట్ ఎంపీగా నన్ను గెలిపిస్తే మరెన్నో అభివృద్ధి పనులు చర్ల మండలంలోకి తీసుకొస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అటవీ శాఖ చైర్మన్, జిల్లా డీసీసీ అధ్యక్షులు పోదెం వీరయ్య మరియు జడ్పీటీసీ ఇర్పా శాంత, మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, పార్లమెంట్ ఎన్నికల కోఆర్డినేటర్ దుర్గా, ఎంపీటీసీ పద్మ, చీమల సీనియర్ నాయకులు ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం మోహన్ రావు, మండల పార్టీ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, పరుచూరి రవి, సోడి చలపతిరావు, బుచ్చిబాబు, మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ఈ సమావేశంలో భారీ ఎత్తున పాల్గొన్నారు. అనంతరం SR7TV news channel రెండో వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు. SR7TV news reporter Tursha Chanti.
చర్ల మండలం తరఫున మేమందరం కూడా బలరాం నాయక్ గారికి మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తా ఉన్నాం. మండల ప్రజలందరం కూడా
నుంచి మొదలుకొని వెంకటాపురం, చర్ల కార్యకర్తలు కలుసుకొని పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టుకొని ఈ రోజు నుంచి ప్రచారం మొదలు పెడుతున్నామనే ఒక నినాదంతో ఈ రోజున బలరాం నాయక్ గారు మన ముందుకు రావటం జరిగింది. మరి గత 10 సంవత్సరాలు చూసుకుంటే అసలు ఎన్నుకున్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థులు మన ప్రాంతానికి చేసినటువంటిది ఏదైనా ఉందా అంటే అది ఏమీ లేదు, గుడ్డు సున్నా. ఈ రోజున అదేవిధంగా మన అభ్యర్థి బలరాం నాయక్ గారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి సెంట్రల్ మినిస్టర్గా కూడా ఉండటం మీ అందరికీ తెలిసిందే. మరి వాజేడు నుంచి మొదలుకుంటే అటు భద్రాచలం
ఏంటంటే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లు అనేవి జరిగినాయి, అయిపోయినాయి. దాంట్లో మీకు ఏంటంటే మీకేమో పెద్దగా రాజకీయాలలో చిన్ననాటి నుండి నేను ఉన్నా, మీకు రాజకీయాలలో ఏం లాస్ అవుతాం, ఎట్లా లాస్ అవుతాం అనే దాని మీద మీకు అంత క్షుణ్ణంగా తెలియదు. ఇవాళ మనకు దాంట్లో ఏది సెక్రటరియట్లో పెద్ద ఛాంబర్ ఉండేది, సెక్రటరియట్లో మనకు శాఖలు ఉండేవి.
ఈ ఒక్క నియోజకవర్గాల్లో భద్రాచలానికి ఏమైనా చేసినట్టు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు, నేను ఎంపీగా ఉన్నప్పుడే చేసిన. దాని తర్వాత కూడా వచ్చినాక ఎంపీలు కానీ, తర్వాత రెండు దఫాల ఎంపీలు వచ్చినా కూడా ఏది కూడా తట్టేడు మట్టి కూడా పోయలేదు. ఆ రోజులో ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు చెక్ డ్యామ్ కూడా అప్పుడు చేయించి శాంక్షన్ కూడా చేయించాం. అది అట్లే పడిపున్నది. ఇక్కడ జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ ఇవాళ నేను చెప్తున్నా, మీకు హామీ ఇస్తున్నా, దేవుడు దయవల్ల మీ అందరి ఆశీస్సులతోని, రాముల వారి దయతోని, అందరి ఆశీస్సులతోని డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ ఒక పార్లమెంట్ సభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతోని 100% గెలుస్తారని భావిస్తున్నా. దాని వలన మీకు ఇక్కడ కానీ మహిళా degree college and junior college and gents కూడా degree college and junior college ఒకటి లేకపోతే అది కూడా ఐటీఐ కాలేజ్ కూడా పాలిటెక్నిక్. అలాగనే నేను అక్కడ వాజేడులో చేంజ్ చేసినప్పుడు నర్స్ కాలేజీ లేకపోతే ఇక్కడ పెట్టించేవాడిని. దానితోని పాటు జిల్లాకు ఒకటి మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఎవరు? కేసీఆర్ గారు కదా అప్పుడు గవర్నమెంట్ శాంక్షన్ చేసి. అదే విధంగా నేను ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎవరితో అడిగి నేను మెడికల్ కాలేజీ పెట్టిస్తా చర్లలో. 1000% నేను మాట్లాడితే తప్పను. మీకు బ్రిడ్జ్ అంటే బ్రిడ్జి చేశాను, ఏదంటే అది చేశాను. భద్రాచలం బ్రిడ్జి కూడా చేశాం. ఇంకోటి మీకు తెలియంది ఒకటి ఉన్నది, ఐటీసీలో కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేయించాను. మణుగూరులో హాస్పిటల్ కూడా నేను 150 బెడెడ్ హాస్పిటల్ కూడా నేనే తెచ్చాను. దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీ కంటే మేము గెలవగానే కాదు, మేము పనిచేసే నాయకత్వం. రాహుల్ గాంధీ గారికి ఎవడో 100 ఎకరాలు కొంటే నేను 100 ఎకరాలు కొనాలని లేదు రాహుల్ గాంధీ. అంబానీకి ఒక ఫ్యాక్టరీ కొనాలంటే కొనాలని లేదు. 60 సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుంచి జైల్లోకి పోయి అనుభవించిన జాతి అంటే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళు ఏదో డైమండ్ వేసుకొని తిరిగే కాదు. ప్రియాంక గారు వాళ్ళకి బట్టలు తిండి ఉంటే చాలు, ప్రజలే వాళ్ళకి అన్నం, ప్రజలే బట్టలు వాళ్ళే. అటువంటి ఫ్యామిలీలో పుట్టిన కుటుంబం అది. కాబట్టి తప్పకుండా మేము సక్సెస్ చేస్తాం. 6 గ్యారెంటీలు పూర్తిగా రుణమాఫీ చెప్పిన గౌరవనీయుల సీఎం గారు రేవంత్ అన్న గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు చెప్పిన మాట తప్పకుండా మేము నిలబెట్టుకుని సక్సెస్ చేస్తాం. మేము గెలిచిన తర్వాత డిగ్రీ కాలేజీ మహిళలకు అలాగే జెంట్స్ కూడా డెఫినెట్ గా కట్టిస్తాం. రీసెర్చ్ సెంటర్ కూడా ఇక్కడ పెట్టిస్తా. మెడికల్ కాలేజీ డెఫినెట్ గా చేస్తా ఈ జిల్లాలో. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో మెడికల్ కాలేజీ ఉండాలి, డిస్టెన్స్ వైజ్ ఉండాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మాట్లాడి కూడా నేను తేయగలుగుతానని నాకు అది నమ్మకం, విశ్వాసం ఉన్నది. కాబట్టి ఇలాంటి ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ పెట్టినట్టయితే తప్పకుండా మనం బాగుపడతాం, పిల్లలు కూడా బాగుపడతారు, ఎక్కడెక్కడి నుంచో వస్తుంది, ఒక వాతావరణం పెరుగుతుంది, కల్చరల్ పెరుగుతుంది. కాబట్టి డెఫినెట్గా చేస్తామని చెప్పి నేను విలేకరి గారికి 6 నెలల లోపటే చేసేస్తా పని. Thank you అన్న.
Sir sweet banner పెట్టబ్బా, బ్యానర్ పెట్ట, వెనక బ్యానర్ పెట్ట. శాంత కదా చంటి సార్, సార్ ఒక్క నిమిషం sir. Sir sir okay madam, okay madam.
Public ఒక అవసరాలకు పబ్లిక్ నిత్య ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తున్నందుకు వారికి పూర్తి స్థాయిలో ధన్యవాదాలు.
Thank you sir, thank you sir.